Dhanurmasamlo Godadevi ఈ విధంగా పాశురాలతో గోపికని మేల్కొల్పుతోంది. సిరి చిరునవ్వులతో నారి కట్టాలి, హరివిల్లు శారంగాన్ని ఎక్కుపెట్టాలి, వరపాంచజన్యంబు ఉరుములొరవాలి, గురు సుదర్శనంబు మెరుపుల్లు మెరవాలి, శరపరంపర లాంటి వానచినుకుళ్ళు కురవాలి కురవాలి మూడు వరసళ్ళు, వరిచేలు పండాలి గాదెళ్ళు పొర్లాలి, చిన్న పిల్లల నవ్వులు కన్నె పిల్లల కోర్కెలు, అన్ని పువ్వుల రంగులు ఆకుపచ్చ హొరంగులు కర్పూర నీరాజనాలుగా అందుకో నల్లనయ్యా. మా పల్లె నీలిమేఘమా దివినించి భువిముంచ వర్షించు వర్షించు, మానోము పండాలి మన పెళ్ళి జరగాలి అనుచు కన్నయ్యను వరములడగాలి. సిరినోము హరి పూజ గిరిపుత్రి వ్రతము గోకులం కన్నెలకు కళ్యాణకరం, లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.